Welcome to news nine T V. నేను మీ శివ. తెలంగాణ బులెటిన్ కి స్వాగతం. జిల్లాలోని ఖమ్మం రూరల్ మండలం ఎంవి పాలెం గ్రామంలో నాలుగేళ్ల బాలిక గుండెపోటుతో మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. వివరాల ప్రకారం గ్రామానికి చెందిన కుర్ర వినోద్, లావణ్య దంపతులకు ఖమ్మంలో నివాసం ఉంటుండగా ప్రహర్షిక అనే కుమార్తె ఉంది. సోమవారం గ్రూప్ త్రీ పరీక్షకు హాజరైన చిన్నారి తల్లి లావణ్య చిన్నారిని తన అమ్మమ్మ తాతయ్య వద్ద గ్రామంలో వదిలి వెళ్ళింది. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్ట ప్రకారం తెలంగాణ చట్టబద్ధంగా కేటాయించిన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నిర్వహణ యంత్రంపై ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణల మధ్య ఘర్షణ జరిగి దాదాపు సంవత్సరం అయ్యింది. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించినప్పటికీ ఉద్రిక్తతలు పెరుగుతూనే ఉన్నాయి. పరిస్థితికి తాజా మంటలు జోడిస్తూ నాగార్జున సాగర్ డ్యాం యొక్క ఏపీ స్కెచ్ లోని పదమూడు గేట్లలో సీసీ కెమెరా నెట్వర్క్ పునరుద్ధరణకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. మంగళవారం నుంచి జరగాల్సిన డిగ్రీ సెమిస్టర్ పరీక్షలు టైం టేబుల్ ప్రకారం జరుగుతున్నాయి. అంతకుముందు ఫీజు రీయింబర్స్మెంట్స్ బకాయిలను విడుదల చేయడంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన విపరీతమైన జాప్యంపై తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ మరియు పీజీల మేనేజ్మెంట్ అసోసియేషన్ అన్ని యూజీ సెమిస్టర్ పరీక్షలను బహిష్కరిస్తూ నిరవధిక సంస్థల బంద్ కు పిలుపునిచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హన్మకొండ పర్యటనపై నేపథ్యంలో మంగళవారం తెల్లవారుజాము నుంచి తెలంగాణ వాదులు, బీఆర్ఎస్, లంబాడ హక్కుల నేతలను పోలీసులు అదుపులోకి తీసుకోవడం ప్రారంభించారు. ముఖ్యమంత్రి పర్యటనలో ఇబ్బందులు తలెత్తాయని పసిగట్టిన పోలీసులు పలువురు నాయకులు, కార్యకర్తలు అదుపులోకి తీసుకొని కాకతీయ యూనివర్సిటీ హన్మకొండ యనుమల పోలీస్ స్టేషన్ కు తరలించారు. నిజామాబాద్ మున్సిపాలిటీ మాజీ మేయర్, బీఆర్ఎస్ నాయకులు దండునీతు కిరణ్ భర్త దండు చంద్రశేఖర్ పై సోమవారం పట్టణంలోని స్థానిక కార్పొరేటర్ కార్యాలయం వద్ద ఆటో రిక్షా డ్రైవర్ దారుణంగా దాడి చేశాడు. ఈ దాడిలో చంద్రశేఖర్ తలకు బలమైన గాయాలు కావడంతో చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. నిజామాబాద్ ఐదవ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపిన వివరాల ప్రకారం భూమి వివాదంలో చంద్రశేఖర్ పై ఆటో రిక్షా డ్రైవర్ షేక్ రసూల్ దాడి చేశాడు. షేక్ రసూల్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్టు సిఐ తెలిపారు. Thanks for watching news nine T V.